అమలాపురం నియోజకవర్గం ఉప్పలగుప్తం మండలం గొల్లవిల్లి జిల్లా పరిషత్ హైస్కూల్లో జరగనున్న అరిగెల శ్రీ రంగయ్య వాలీబాల్ టోర్నమెంటును స్థానిక ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావుతో కలిసి కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ప్రారంభించారు. క్రీడాకారుల పరిచయ కార్యక్రమం అనంతరం టోర్నమెంట్ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే సత్యానందరావును ఘనంగా సన్మానించారు. ఇటువంటి టోర్నమెంట్స్ నిర్వహించడం ద్వారా యువతకు అభివృద్ధికి బాటలుగా నిలుస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మార్క్ఫెడ్ కార్పొరేషన్ చైర్మన్, ఎన్నికల పరిశీలకులు బంగారాజు, రెడ్డి సుబ్రహ్మణ్యం, రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు, ఆమ్డా చైర్మన్ అల్లాడ స్వామినాయుడు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ శివరాత్రి సందర్భంగా అరిగెల శ్రీ రంగయ్య వాలీబాల్ అసోసియేషన్ అని చెప్పి కొత్తగా ప్రారంభించడం జరిగింది. ఈ అసోసియేషన్ తరఫున ఈ రోజున జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసి మా అసోసియేషన్ వారు ఈ టోర్నమెంట్ని రోజు ఎమ్మెల్యే ఆనందరావు గారు మరియు బండారు సత్యనారాయణ గారు, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు తదితర నాయకుల సమక్షంలో ఈ టోర్నమెంట్ ప్రారంభించడం జరిగింది. ఇది ఇక్కడ 4 రోజుల పాటు ఈ టోర్నమెంట్ కొనసాగుతుంది. ఇక్కడికి వివిధ రాష్ట్రాల నుంచి సుమారు 6 టీములు ఇక్కడ ఈ లీగ్ మ్యాచ్లో ఆడడానికి వచ్చినాయండి. అలాగే 28, 29వ తారీఖులో 28, 1వ తారీఖున మహిళా టీములు కూడా వస్తున్నాయండి, 2 టీములు. ఇది ఈ ప్రాంతంలో వాలీబాల్ ఎంతో ప్రసిద్ధి చెందిన ప్రాంతం. ఎందుకంటే 1988లో ఈ టోర్నమెంట్ ఇక్కడ చిన్నగా జిల్లా స్థాయిలో ప్రారంభించడం జరిగింది. అరిగెల నానాజీ గారు, ఉండ్రు రాజబాబు గారి సారథ్యంలో అప్పుడు ప్రారంభించారు. ఇప్పుడు సేమ్ అదే అరిగెల నానాజీ గారు, ఉండ్రు రాజబాబు గారు ఇద్దరు కూడా సలహాదారులుగా ఉండి నన్ను అధ్యక్షునిగా పెట్టి ఈ గ్రామంలో మిగిలిన మండలంలో మిగిలిన చాలామంది ఈ క్రీడలు అంటే ఇష్టపడే వాళ్ళందరినీ కూడా కమిటీకి వేసుకుని సుమారు 30 మంది మేము కమిటీగా ఏర్పడి ఈ కార్యక్రమం చేయడం జరిగిందండి. ఈ కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్గా ప్రారంభించాం. ఇది 4 రోజులు కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా సక్సెస్ఫుల్గా జరిగి ఈ ప్రాంత ప్రజలకు, ఈ జిల్లా వాసులకు అందరికీ కూడా బాగా క్రీడా స్ఫూర్తిని నింపుతూ మంచి ఎంటర్టైన్మెంట్ వినోదాన్ని కల్పిస్తుందని చెప్పి ముఖ్య ఉద్దేశంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము తీసుకోవడం జరిగింది. ఎవరి ఇయర్ ప్రతి సంవత్సరం దీన్ని కంటిన్యూ చేస్తామని చెప్పి అధ్యక్షునిగా మీకు నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇది చాలా వ్యయ ప్రయాసం కూడింది, చాలా ఖర్చుతో కూడిన కార్యక్రమం కాబట్టి చాలామంది మా వెనక నిలబడి సపోర్ట్ చేసి మాకు ఆర్థిక సాయం అందించి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకెళ్ళడానికి ఎంతోమంది సపోర్ట్ చేస్తున్నారు. వారందరి పేర్లు కూడా మేము ఈ టోర్నమెంట్ కంప్లీట్ అయ్యే సమయంలో అందరి పేర్లు కూడా బహిర్గతం చేసి వారికి మేము ఆ రకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటామండి. అంతేకాకుండా ఇక్కడ పీఈటీలు, లోకల్ పీఈటీలు కానీ, మా ఆర్గనైజింగ్ సెక్రటరీ ఫణి కానీ ఎంతో కష్టపడి ఈ కోర్టులు నిర్మించడం కానీ, ఈ యొక్క ముఖ చిత్రం ఏదైతే ఈ యొక్క గ్రౌండ్, ఈ యొక్క గ్యాలరీ ఈ ముఖ చిత్రం ఉందో దాన్ని రూపొందించి చాలా చక్కగా దీన్ని చేయడం జరిగింది. ఇది ఇక్కడికి వచ్చిన ప్లేయర్స్ అందరూ కూడా వారి వారి అనుభవాల రూపంలో చెప్తున్నారు. చాలా గొప్పగా ఉంది ఇది, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో పెట్టారు ఇక్కడ అని చెప్పి చెప్తా ఉన్నారు. వచ్చిన ఆట చూడటానికి వచ్చిన పెద్దలందరూ కూడా అదే అభిప్రాయం వెలిబుచ్చడం జరిగింది. చాలా సంతోషంగా ఉందండి మాకు. ముఖ్యంగా ఈ గ్రామంలో యువత సుమారు 100-150 మంది పిల్లలు కుర్రోళ్ళు ఈ యొక్క టోర్నమెంట్ కోసం అహర్నిశలు రాత్రి పగలు కష్టపడడం జరిగింది. మరి ముఖ్యంగా మా కమిటీ ప్రధాన కార్యదర్శి అరిగెల నరేష్ తను 15 రోజుల నుంచి ఇంటికి వెళ్లకుండా గ్రౌండ్లోనే ఉండి దీన్ని చక్కగా రూపుదిద్దడం జరిగింది. కాబట్టి అందరినీ కూడా మేము కోరుకునేది ఏంటంటే ఈ 4 రోజులు కూడా మీరు రండి, చక్కగా ఈ క్రీడా స్ఫూర్తి పొంది మంచి వినోదాన్ని
ఈరోజు అరిగెల శ్రీరంగయ్య మెమోరియల్ వాలీబాల్ టోర్నమెంట్కి మేము ఇక్కడికి రావటం చాలా సంతోషం. ఎందుకంటే ఈ గొల్లవెల్లికి వాలీబాల్కి కూడా మంచి అనుబంధం ఉంది. ఈ గొల్లవెల్లిలో 1988లో కోనసీమ స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. ఆ రోజు నేను కూడా వాలీబాల్ ప్లేయర్ని. ఆ టోర్నమెంట్లో నేను కూడా పార్టిసిపేట్ చేశాను. ఈరోజు మళ్ళీ ఇంత అంగరంగ వైభవంగా ఈ టోర్నమెంటు కండక్ట్ చేయడానికి ముఖ్య కారకుడు మా మాజీ జడ్పీటీసీ శ్రీ దేశంశెట్టి లక్ష్మీనారాయణ గారిని. చాలా గర్వపడ్డ విషయం ఏంటంటే, ఏదైనా చిన్న ఈవెంట్ చేయాలంటే ఈరోజు చాలా ఖర్చుతో కూడుకున్న విషయం. అలాంటిది ఇండియా లెవెల్లో బెస్ట్ టీమ్స్ని తీసుకొచ్చి ఈరోజు కోనసీమలో మారుమూల గ్రామమైనటువంటి గొల్లవెల్లిలో ఇంత అంగరంగ వైభవంగా ఈ వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించడం చాలా సంతోషం. దానికి లోకల్ ఎమ్మెల్యే ఆనందరావు గారు కూడా ప్రోత్సహించడం, యాక్టివ్గా ఉన్న లక్ష్మీనారాయణ గారిని ఎప్పుడూ కూడా ఎంకరేజ్ చేయడం చాలా సంతోషం. ఈ వాలీబాల్ టోర్నమెంట్ ఫస్ట్ మ్యాచ్ జరిగింది కర్ణాటక వర్సెస్ చెన్నై. 5 సెట్లు జరిగింది. 5 సెట్లు కూడా చాలా దగ్గర స్కోర్లో వచ్చి సక్సెస్ అయింది. ఈ టోర్నమెంట్ సక్సెస్ అవ్వడానికి ఆ ఫస్ట్ మ్యాచ్ కారణం అని చెప్పి చెప్తున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఈ 5 సంవత్సరాలు కూడా లక్ష్మీనారాయణ గారు ఇంకా ఎంతో ఉన్నత స్థాయిలో ఈ టోర్నమెంట్ ఆల్ ఇండియా లెవెల్లో పెట్టాలని చెప్పి ఆయనకి అన్ని విధాలా అందరూ సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా.